Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చి Thursday vlog అనమాట. సో ఇంకా థర్స్డే ఇంకా చాలా పనులు ఉంటూ ఉంటాయి, చాలా బిజీ షెడ్యూల్. ఇంకా ఆలస్యం లేకుండా వ్లాగ్ అయితే షూట్ చేద్దామని చెప్పి షూట్ చేస్తున్నాను. ఇంక ఈ వీక్ అసలు చేత కాలేదండి. అండ్ వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిపోయింది కదా. సో లిటరల్లీ 15 డేస్ నుంచి బట్టలు చేతి మీద పిండడం వల్ల చాలా back pain and legs pain చాలా అవుతుందన్నమాట. సో Thursday vlog అయితే స్టార్ట్ చేశాను. కొద్ది కొద్దిగా షూట్ చేశాను, షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వీడియో కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి అన్నమాట. సో నా మార్నింగ్ రొటీన్ అయితే నేను 6 o'clockకి లేచేసాను. ఎంత తొందరగా లేద్దామన్నా అస్సలు లేవలేకపోతున్నాను. బాగా బ్యాక్ పెయిన్ రావడం వల్ల మార్నింగ్ నైట్ అసలు నిద్ర పట్టట్లేదు. ఆ పెయిన్ వల్ల నైట్ ఎప్పుడు నిద్ర పడుతుందో అర్థం కావట్లేదు, మార్నింగ్ లేవాలనిపించట్లేదు. ఇంకా థర్స్డే మెనూకి వచ్చినట్లయితే ఆ రోజు దోశలు చేశానండి. నార్మల్ బియ్యపు దోశలు, అంటే బియ్యం మినప్పప్పు అలా పెట్టేసి, ఇంకా లంచ్లోకి అయితే meal maker masala curry prepare చేద్దామని అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. సో ఓకే, ఈ మన జనరల్గా నాన్ వెజ్ తినే వాళ్ళలో మటన్లో ఉండే పోషక విలువలన్నీ కూడా ఈ మిల్ మేకర్లో ఉంటాయంట. చాలా మంచి protein food. So weekly weekly కాకపోయినా అట్లీస్ట్ మంత్లీ 15 డేస్కి ఒక్కసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది టేస్టీగా. సో ఇప్పుడు ఈ వ్లాగ్లో నేను రెసిపీ షేర్ చేస్తాను. సో ఇది వచ్చి దోశ పిండి అనమాట. ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత ఇలా పొంగి ఇలా అయింది. సో ఒక వీక్ రాగి పిండి రాగులతో దోశ, ఒక వీక్ కొర్రలతో దోశ, ఒక వీక్ నార్మల్ బియ్యం మినప్పప్పు. అవే కాకుండా ఇంకా అందులో కొంచెం శనగపప్పు, పెసరపప్పు, సగ్గు బియ్యం, మెంతులు ఇవన్నీ వేసి నానబెట్టి రుబ్బి ఫర్మెంట్ చేస్తాను. ఈసారి ఏంటంటే మమతా బ్రాండ్ మిల్ మేకర్ డబ్బా తీసుకుంటే అందులో ఒక మసాలా కూడా ఇచ్చాడనమాట. సో ఆ మసాలాతోని గ్రేవీ ఇంకా టేస్టీగా వచ్చింది. అది వేయకపోయినా బాగానే ఉంటుందండి. సో ఇది మీడియం సైజ్ మిల్ మేకర్. వీటిని అయితే ముందుగా వేడి నీళ్ళలో సోక్ చేసి పెట్టాను. ఒక 15-20 నిమిషాలు వేడి నీళ్ళలో సోక్ చేస్తే తొందరగా కుక్ అవుతుంది. సో థర్స్డే కాబట్టి నేను మార్నింగ్ డ్రింక్ తీసుకోలేదు, డైరెక్ట్గా ఛాయ్ తాగుతున్నాను అనమాట. షుగర్ కూడా ఎంత అవాయిడ్ చేద్దామంటే అస్సలు అవాయిడ్ చేయలేకపోతున్నాను. ఇదివరకన్నా బెల్లం టీ, బెల్లం కాఫీ తాగేదాన్ని. ఈ మధ్యనైతే ఎక్కువగా షుగర్కి అట్రాక్ట్ అయిపోయి స్వీట్స్, చాయ్ అవి ఎక్కువ అయిపోతున్నాయి. అందులోనూ థర్స్డే ఫాస్టింగ్ ఉంటే అయితే 3-4 సార్లు కొంచెం చిన్న చిన్న కప్ అయినా ఎక్కువగా తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో ఇంకా టిఫిన్కి అయితే దోశలు అండ్ పచ్చడి, పల్లీలు, పుట్నాలు అవన్నీ వేయించేసి మిక్సింగ్ జార్లో పెట్టేసాను. మళ్ళీ సపరేట్గా పోపు ఏం చేయనండి, మళ్ళీ ఎక్కువ ఆయిల్ అని చెప్పేసి. సో అవంతా గ్రైండ్ చేసే లోపన ఈ లోపన కర్రీ కూడా పోపుకేద్దామని చెప్పి పోపుకి కర్రీ చేస్తున్నాను. జనరల్గా మనం పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ లాగా ఉంటుంది. సో కొంచెం కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ కొన్ని కొన్నిసార్లు ముందు వెనక వేసుకుంటూ రెసిపీ చేసేయడమే. సో ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ప్లేస్లో butter, unsalted butter, ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. సో నెయ్యి వేసేసుకొని ఒక 15-20 నిమిషాల పాటు వేడి నీళ్ళలో సోక్ చేసి పెట్టిన మిల్ మేకర్ని వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసి ఇందులోకి వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని సో వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న మిల్ మేకర్ని వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఒకటి బిర్యానీ ఆకు వేసుకున్నాను. తర్వాత కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు వేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలన్నమాట ఉల్లిపాయ ముక్కల్ని. సో సన్నగా కట్ చేసుకోవాలి. జనరల్గా పన్నీర్ బటర్ మసాలా కర్రీ అలాంటి వాటిలో అయితే ఆనియన్ అండ్ టమాటా రెండు కూడా ఉడకబెట్టుకొని మనము గ్రైండ్ చేసుకుంటాం కదా. సో ఇది కొంచెం వెరైటీగా చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసేసుకొని సో మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయింది అనిపించిన తర్వాత నేనైతే ఒక పావు కేజీ టమాటాని తీసుకున్నానండి. వాటిని ప్యూరీ లాగా చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునే టమాటా పేస్ట్ని కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా టమాటాలో పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. పసుపు, కారం, ఉప్పు ఇప్పటికైతే ఈ మూడే వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని ఈ టమాటా ప్యూరీని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి. సో ఒక పక్కన దోశ అవుతూ ఉంది, మరో పక్కన ఇక్కడ టమాటా కూడా కొంచెం ఉడికింది, పచ్చి టమాటా కదా. సో తర్వాత ఇందులోకి ముందుగా వేడి నీళ్ళలో సోక్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసేసుకొని ఈ టమాటా ఆనియన్ ముక్కలతోని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఇందులో నుంచి కొంచెం మళ్ళీ మిల్ మేకర్లో కొంచెం ఆయిల్నెస్ కానీ, అంటే మనం వేసిన గీ కానీ మొత్తం కూడా టమాటా ప్యూరీతో కలిసిపోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషంలో మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. సో ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇందులోకి ఒక పావు లీటర్ దాకా వాటర్ని వేసుకోవాలి. సో మిల్ మేకర్ అలాగే టమాటా ప్యూరీలో పచ్చదనం పోవాలి, మిల్ మేకర్ మంచిగా ఉడకాలి, టేస్టీగా రావాలి అంటే మంచిగా వాటర్ని వేసుకొని హై ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి అండి. మరోవైపు దోశలు కూడా రెడీ అయిపోయాయి, అలాగే పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకా టిఫిన్లోకి దోశలు, అలాగే దోశల్లో కూడా ఈ మిల్ మేకర్ మసాలా కర్రీ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అసలు ఎంత యమ్మీగా ఉందంటే అంత యమ్మీగా ఉందన్నమాట, అంత టేస్టీగా వచ్చింది. సో మిల్ మేకర్ ఉడుకుతూ ఉంది. టిఫిన్ ఇంకా మా వారికి మా పాపకి ఇచ్చేసాను. స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా నిన్నటి నుంచి, 12th June నుంచి ఇంక ఎవరు బిజీలో వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. అందులోనూ మళ్ళీ ఇంకా థర్స్డే, ఫ్రైడే, సాటర్డే మా పాపకైతే హాఫ్ డే స్కూల్స్ అనమాట, మండే నుంచి ఫుల్ డేస్. సో ఇంకా మిల్ మేకర్ కంప్లీట్గా ఉడికింది.
మ్యాక్సిమం వాటర్ అంతా ఇంకిపోయాయి అనుకున్న టైంలో ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ మసాలా దినుసులు అన్నీ యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే ఏ మసాలా కర్రీలో అయినా సరే అన్ని టేస్టులు బ్యాలెన్స్ అవ్వాలి అంటే అందులో కొంచెం స్వీట్నెస్ కూడా తగలాలండి. సో అందుకోసం కొంచెం షుగర్ కూడా యాడ్ చేయాలి. At the same time kasuri methi ఖచ్చితంగా తెచ్చుకొని పెట్టుకున్నారంటే ఈ మసాలా కర్రీలోనే కాదు, టమాటాతో చేసిన కర్రీస్లో అయినా నాన్ వెజ్తో చేసే కర్రీలో అయినా కొద్దిగా కసూరి మెంతి వేశారంటే ఆ మెంతి కూర వేసిన ఫ్లేవర్ వస్తుంది. అరోమా టేస్ట్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ కసూరి మెంతి అలాగే కొంచెం షుగరు, ఆ తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. జనరల్గా ఇలాంటి టమాటా గ్రేవీ చేసి పేస్ట్ చేసే దాంట్లో కాజు పేస్ట్ లేదా వాటర్ మెలన్ సీడ్స్ పేస్ట్ వేస్తూ ఉంటాము, ఎందుకంటే ఆ కర్రీకి రిచ్నెస్ రావాలి అని చెప్పేసి. బట్ నేను ఇక్కడ కాజులు కానీ వాటర్ మెలన్ సీడ్స్ కానీ యూజ్ చేయలేదు. అందువల్ల ఆ గ్రేవీ ఇంకా చిక్కగా రావాలి, ఇంకా టేస్టీగా రావాలి అంటే అందులో కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. సో కొబ్బరి పొడి ప్లేస్లో మీరు కాజు పేస్ట్ వేసుకున్నా ఏం లేదు. సో ఇదంతా వేయాలి. అండ్ ఫైనల్లీ సో కొంచెము నేను ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ నా దగ్గర అవైలబుల్గా ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే పాల మీద మీగడ ఉంటుంది కదా, అది వేసుకున్నా మంచిగా టేస్టీగా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఆ తర్వాత ఇందులో కొంచెం నాకు అంటే ఆ మిల్ మేకర్లో ఒక మసాలా ఇచ్చారని చెప్పాను కదండి. ఆ మసాలా ఎలా ఉందంటే అంటే గరం మసాలా లాగానే ఉంది, పెద్దగా అంత తేడా ఏం లేదు. బట్ ఏదో ఫ్లేవర్ తెలుస్తుంది, మేబీ అందులో సోంపు ఏమైనా ఉందో ఏమో. సో అది కొంచెం అది ఎట్లుంటుందో ఏమో అని చెప్పి కొద్దిగానే వేసేసాను. ఇంక ఇవన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఫైనల్లీ కొత్తిమీర ఉంటే వేసేసుకొని బాగా కలుపుకొని కర్రీ దించుకోవడమే. డ్యామ్ షూర్ ఈ కర్రీ అన్నంలో కంటే కూడా ఫ్రైడ్ రైస్, బగారా రైస్, చపాతి, పూరి, పుల్కా, దోశలోకి సూపర్గా ఉంటుందండి. సో నేను చెప్పిన పద్ధతిలో ఇది ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ లొట్టలేసుకుంటూ తింటారు. అందులోనూ మిల్ మేకర్లో చాలా పోషక విలువలు ఉంటాయి. సో మటన్ నాన్ వెజ్తో కంపేర్ తినని వాళ్ళు ఇలా వెజ్లో ఇలా మిల్ మేకర్ మసాలా కర్రీ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మా వారికి అయితే ఆఫీస్ ఉంది, ఆయనకి బాక్స్ కట్టి పంపించేశాను. సో ఇంకా మా పాపకైతే హాఫ్ డే స్కూల్స్ కాబట్టి తను ఆఫ్టర్నూన్ వచ్చేస్తుంది. సో వాళ్ళ పనులన్నీ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఇంకా థర్స్డే కదా, చాలా పనులు ఉంటాయని చెప్పేసి దబదబ క్లీన్ చేసుకుంటున్నాను. సో అందులోనూ బట్టలు ఎక్కువైపోయాయి ఈ మధ్యన. సో బెడ్షీట్స్ అన్నీ మార్చేసాను. అంటే నాకు మంత్లీ సైకిల్స్ ఉంటాయి కదా, అవి అయిపోయినాక ఇల్లు అంతా క్లీన్ చేసుకుని బెడ్షీట్స్ అన్నీ మార్చుకోవాలి. అవన్నీ పిండాలి అంటే బెడ్షీట్స్ చేతి మీద పిండక చాలా రోజులు అయిపోయింది. అందుకే severe back pain and legs pain, stomach pain వస్తుందన్నమాట. సో ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ క్లీన్ చేస్తూ మీతో ప్రతి వారం ఒక టాపిక్ అయితే డిస్కస్ చేస్తాను కదా. ఈరోజు చెప్పే టాపిక్ చాలా బాగుంటుందండి. అదేంటంటే పిల్లలకి మనము అన్ని ఆస్తులు ఇవ్వాలి, ఆస్తులు కూడబెట్టాలి, ఇంత బంగారం కూడబెట్టాలి, అంత ఇవ్వాలి, ఆ ప్లాట్లు ఇవ్వాలి, ఇవి చేయాలి, అవి చేయాలి అని చెప్పి తల్లిదండ్రులు కలలు కంటూ ఉంటారు కదండి. అసలు పిల్లలకి ఇచ్చే నిజమైన ఆస్తి ఏంటో తెలుసా అండి?
మంచి చదువు, మంచి సంస్కారం, ఈ రెండే వాళ్ళకు మనం ఇచ్చే నిజమైన ఆస్తులు అన్నమాట. మంచి చదువు నేర్పించి మంచి సంస్కారం నేర్పిస్తే వాళ్ళే మంచిగా చదువుకొని పెద్ద ఉద్యోగంలో జాయిన్ అయ్యి మంచి సంపాదించుకుంటారు, మంచి సంస్కారవంతులు అవుతారు. వాళ్ళకి మనం చిన్నప్పటి నుంచి సరిగా చదువు నేర్పించక, సరిగా సంస్కారం నేర్పించక ఉన్నట్లయితే గాలి తిరుగులు తిరుగుతారు. సో అంతేకాకుండా ఆ ఎఫెక్ట్ మళ్ళీ మళ్ళా మళ్ళా తిరిగి తిరిగి మన మీదనే పడుతుంది. ఎలా అంటే, సో పిల్లలు ఎదిరించి మాట్లాడినా, పబ్లిక్లో ఏదన్నా చిల్లర మాట్లాడినా కూడా తల్లిదండ్రుల సంస్కారం ఏదైనా, తల్లిదండ్రులు నేర్పించింది ఏదైనా అంటారు. అదే ఆ పిల్లలు 10 మందిలో బాగా మాట్లాడి మంచి తెలివితేటలు వాళ్ళు ప్రదర్శించుకున్నట్లయితే, అబ్బా పేరెంట్స్ అయితే ఎంత గొప్ప గొప్ప వాళ్ళు, పిల్లలకి ఇంత మంచి బుద్ధులు నేర్పించారు, సో నిజంగా పిల్లల పేరెంట్స్ పెంపకం చాలా బాగుంది ఈ పిల్లలకి అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటారు. సో అలా పిల్లలకి మనం నిజంగా ఇచ్చే ఆస్తులు ఏమైనా ఉన్నాయంటే మంచి చదువు అండ్ సంస్కారం. అండ్ డబ్బు ఉండొద్దా, డబ్బు లేకుండా ఎలా చదివిస్తారో అనుకోవచ్చు. డబ్బు కూడా ఉండాలి, కానీ మనం సంపాదించే ప్రతి ఒక్క రూపాయి పిల్లల కోసమే అండి. మనమేం వేసుకొని పైకి ఏం వెళ్ళాం, మనకి ఎంత ఉంటే అంత వాళ్ళకి ఇచ్చే పోతాం. కానీ మంచి చదువు చదువుకోవాల్సిన టైంలో చదువుకోకుండా, మంచి సంస్కారవంతుల గుణాలు నేర్పించాల్సిన టైంలో నేర్పించకుండా, వాళ్ళని మొక్కై వంగంది మానే వంగుతుందా అన్నట్టు చిన్నప్పటి నుంచి వాళ్ళ మంచి బుద్ధులు మంచి మార్గంలో నేర్పించకపోతే పెద్దగైనాక తల్లిదండ్రులకి ఎదురు తిరుగుతారు. ఎంతోమంది పిల్లలు కరోనా టైంలో పేరెంట్స్ని కరోనా వస్తుందని ఇంట్లో భరించలేక సో ఓల్డేజ్ హోమ్లో, అనాథ ఆశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయారు. అలా పిల్లల్ని వాళ్ళు మమ్మల్ని వదిలిపెట్టిపోతున్నారని చెప్పేసి తల్లిదండ్రులు ఎంత గోస అనుభవించారో మనకు అప్పట్లో టీవీలో చాలానే న్యూస్ విన్నాము. సో తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకొని పిల్లల్ని అంతగానం పెద్ద చేసి పెంచి కానీ చేస్తే చివరికి వాళ్ళు తల్లిదండ్రులు చేసేది అదే అన్నమాట. సో తల్లిదండ్రులు ఉన్నంత కాలం పిల్లలు ఉంటారు, కానీ పిల్లలు ఉన్నంత కాలం తల్లిదండ్రులు ఉండరండి. ఉన్నప్పుడు వాళ్ళని బాగా చూసుకోవాలి. అలాగే పేరెంట్స్ కూడా పిల్లలకి మంచి చదువులు నేర్పించాలి, మంచి సంస్కారం నేర్పించాలి. సో పిల్లలకి తల్లిదండ్రులు ఇచ్చే నిజమైన ఆస్తి అవే. ఏమంటారు, కాదంటారా? టాపిక్ నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. అసలు ఎక్కడి నుంచి బట్టలు జమ అవుతున్నాయో అర్థం కావట్లేదండి. ఫుల్ పొద్దున్న నుంచి 2 బకెట్ల నిండా బట్టలు పిండాను. ఆ తర్వాత మళ్ళీ కర్టెన్లు అని చెప్పేసి మళ్ళీ ఇంకొకటి బకెట్ నిండా నానబెట్టాను. మళ్ళీ అవి నానబెట్టేసి మళ్ళీ పిండుదామని చెప్పేసి సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ వేసుకొని అన్నీ సోక్ చేసి పెడుతున్నాను అన్నమాట. కొంచెం తొందరగా మురికిపోతాయని వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే వాషింగ్ మిషన్ వాల్యూ తెలియలేదు. సో ఇప్పుడు చేతి మీద పిండుతుంటే మనుషుల వాల్యూ తెలుస్తుంది అన్నట్టుగా. సో బాగా అసలు చాలా టైర్డ్ అయిపోతున్నాను బట్టల వల్ల. సో మనుషులు కూడా అంతే కదండి. అంటే వాషింగ్ మిషన్లే రిపేర్కి వచ్చినాయంటే మనుషులు కూడా రిపేర్కి వస్తే ఇంకెవ్వరు ఏం చేయలేరు కదా, అంతే ఇంకా కెపాసిటీ అన్నట్టు.
ఏమో ఫిలాసఫీలు మాట్లాడుతూ ఉంటాను. సో ఇంకా చాయ్ తాగుతున్నాను అనమాట. ఇది మూడోసారి చాయ్ తాగడము. ఇంకా ఒక్క పొద్దున్న రోజు కడుపులో ఇంకెక్కువ గోకుతూ ఉంటుంది. ఆ ఆకలిని చంపేయడానికి ఇలా చాయ్ తాగడం అనమాట. అంటే ఒక్క పొద్దున్న కూడా ఫ్రూట్స్, పాలు అవి తీసుకోవచ్చు అంటూ ఉంటారు. కానీ నేను 12 గంటల వరకు అయితే వాటర్ కూడా తాగను, చాయ్ ఒక్కటే తాగుతాను అనమాట. ఇంకా చాయ్ తాగి మధ్యలో కొంచెం సేపు మా సిస్టర్తో టైం స్పెండ్ చేసి, మా మదర్తో టైం స్పెండ్ చేస్తాను ఫోన్లల్లో. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే కొంచెం పని చేస్తున్నట్టుగా అనిపించదు నాకు. అట్లాగంటే కూడా బాలసుబ్రహ్మణ్యం గారి మ్యూజిక్ పెట్టుకొని మంచిగా 80, 90 జనరేషన్, 2000 సాంగ్స్ అలా పెట్టుకొని సాంగ్స్ వినుకుంటూ పని చేసుకుంటూ ఉంటే నాకు ఎక్కువ పని చేసినట్టు అనిపించదు అనమాట. సో ఫైనల్లీ గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేస్తున్నాను. Every week Sunday Sunday non veg చేస్తాం కాబట్టి ఆ రోజు క్లీన్ చేస్తాను. బట్ 5 డేస్ సర్కిల్ అయిపోతే ఖచ్చితంగా మళ్ళీ కడుక్కుంటాను. ఎందుకంటే మనము 24 అవర్స్లో 10 అవర్స్ కిచెన్లోనే ఉంటాం, స్టవ్ దగ్గరనే ఉంటాం కాబట్టి స్టవ్ కూడా అగ్నిదేవుడు కూడా మనకు దైవంతో సమానం కాబట్టి, దైవమే కాబట్టి ముందైతే స్టవ్ అంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను కానీ ఇంకా నేను దీపారాధన అయితే చేసుకోలేదు. మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకున్నాను కానీ దీపారాధన చేసుకోలేదు. నాకు ఎందుకో మంచిగా అనిపించలేదు. అంటే ఇంకా దీపం పెడదాం అనుకునేసరికి నాకు ఎందుకో అంత మంచిగా అనిపించలేదు. అందుకే ఇంకా థర్స్డే దీపారాధన చేసుకోలేదు. బట్ ఫాస్టింగ్ అయితే చేశాను. ఇంకా అన్నం పెట్టేసుకున్నాను. సో ముందు రోజు చేసిన చపాతీ అట్లానే మిగిలిపోతే ఒక చపాతీ, కొద్దిగా మామిడికాయ పచ్చడి, అన్నము, ఇంకా మనం మిల్ మేకర్ మసాలా కర్రీ చేసాం కదా, ఇంకా అది వేసేసుకొని మంచిగా అన్నం అయితే తినేసాను అనమాట. సో కర్రీ మాత్రం ఏ మాటకు ఆ మాట చెప్పాలి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, యమ్మీగా ఉందన్నమాట. ఇంకా ఈ కర్రీ, అన్నం, మామిడికాయ పచ్చడి, పెరుగు, చపాతి ఇవన్నీ వేసేసుకొని తినేసినాక ఇంతలోపన బట్టలు వర్షం పడుతుంది. ఇంకా మధ్యలో ఇంకా నేను బెడ్షీట్స్ పిండిన ఆ వీడియో ఏం క్లిప్ పెట్టలేదు. వామ్మో, చేతి మీద పిండేసరికి బ్యాక్ పెయిన్ చాలా వచ్చేసిందంటే చాలా టైర్డ్ అయిపోయాను. సో వర్షం పడుతుంది అని చెప్పేసి కొన్ని బట్టలు తెచ్చి మడత పెట్టేసి ఇంకా పిండిన బట్టలు పైన వేసిన, వాటర్ అంతా కారుతున్నాయి, ఎక్కడ తెచ్చి ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పి పైన ఉంచేసి ఫైనల్లీ ఇంకొన్ని మడత పెట్టి ఇంకొన్ని ఆరకపోతే మళ్ళీ మళ్ళీ ఇంటి ముందు ఆరేస్తాను. ఈ లోపల మళ్ళీ ఎండ స్టార్ట్ అయింది. నేను అనుకున్న ఎండ గ్యారంటీ వస్తుందని, ఇలానే ఆడిస్తూ ఉంటుంది వాతావరణం అప్పుడప్పుడు మనల్ని. ఆ తర్వాత మధ్యాహ్నం కొంచెం సేపు అలా ఒరిగేసి నెక్స్ట్ కాఫీ తాగేసి తర్వాత బయటకు వెళ్ళి మా చిట్టి తల్లి కోసం చిన్న షాపింగ్ చేసాము. ఏం చేసాము చూపిస్తాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే మార్నింగ్ దోశ చేశాను కదా, నైట్ డిన్నర్లో కూడా మేము ఖచ్చితంగా దోశనే చేసుకున్నాం అనమాట. పల్లి చట్నీ చేశాను కానీ అదంత మంచిగా టేస్టీగా అనిపించలేదు. వాతావరణం చల్లగా ఉన్నా కూడా ఖరాబ్ అవుతుంది. నెక్స్ట్ ఈ దోశల్లోకి మేము మిల్ మేకర్ కర్రీ బాగుంది కదా అని చెప్పేసి కర్రీ పెట్టుకొని తినేసామన్నమాట.
చాలా టేస్టీగా ఉండే కర్రీ. ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, సో చిట్టి తల్లి కోసం రోజు ఒక షాపింగ్లు అయితేనే ఉన్నాయి. ఇంకా లిటరల్లీ ఇంకా 1 వీక్ వరకు చిన్న చిన్న మర్చిపోయినవి అన్నీ కొంటూనే ఉంటాం మేము. సో చెరువులన్నీ కూడా టైం పాస్ చేసి తీరా స్కూల్ స్టార్ట్ అయ్యాక ఇప్పుడు కొనాల్సి వచ్చింది. సో తనకి ఇలాంటి బ్యాగ్, జూట్ బ్యాగ్ కావాలి అన్నది బాక్స్ పెట్టుకుపోవడానికి. అలాగే 2 గ్లాస్ ఇలా డబ్బాలు తీసుకున్నానండి. అంటే మామిడికాయ పచ్చడి స్టీల్ డబ్బాలో ఉంటే ఖరాబ్ అవుతుంది కదా, సో అంటే పెట్టించింది ఉందన్నమాట. సో అందుకని ఆ 2 డబ్బాలు తీసుకున్నాను. అలాగే తనకి white kurta and legging, red colour legging, chunni కావాలి. అలాగే జూట్ బ్యాగ్, షూస్ కావాలి, సాక్స్లు కావాలి అంటే ఇవన్నీ కూడా షాపింగ్ చేసుకొని వచ్చేసామన్నమాట. అండ్ ఫైనల్లీ స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా నైట్ మొహం కడుక్కొని స్కిన్ కేర్ రొటీన్ చేసేసుకొని ఇంకా పండుకోవడమే. సో అదనమాట, that's the vlog of Thursday. So Thursday vlog అంతేనండి. చిన్న వ్లాగ్ కానీ క్షణం తీరికలేని పనులు. దీపారాధన అయితే ఒక్కటే మిస్ అయిపోయింది. అది నేను ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఫ్రైడే ఇచ్చాను. అప్పటికే నేను మంచిగా కంప్లీట్ చేసుకున్నాను. అది మళ్ళీ నేను సాటర్డే వ్లాగ్ చూపిస్తాను. సో ఇదన్నమాట Thursday vlog, క్షణం తీరిక లేని పనులు. సో పిల్లలకి ఇచ్చే ఆస్తులు అవి, meal maker curry. Finally moral అదని షార్ట్కట్లో చెప్తున్నాను అనమాట. సో వ్లాగ్ అయితే ఏం చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.